విద్యార్థులారా విలువైన జీవితం వృధా చేసినా తిరిగి రాదురా. మేలుకొండిరా మీరు చదువుకోండిరా, మేలుకొండిరా మీరు చదువుకోండిరా. అమ్మ నాన్న గురువులు ఇలలోని దేవతలు, బాధ కోర్చి బోధ చేసే మన ఆరాధ్యులు వారు. కన్న కలలను నిజమును చేసే నిజమైన విద్యార్థులు ఎవరని అంటే అది మీరే మీరే ముమ్మాటికి మీరే, మీరే మీరే ముమ్మాటికి మీరే. విద్యార్థులారా విలువైన జీవితం వృధా చేసిన తిరిగి రాదురా. పాపలాంటివి ఈ పచ్చని చెట్లు ఎదుగుచున్నవి మీ కనుల ముందరా. పాదులు చేసి నీరును పోసి పెంచుతాడు నిరంతరం సాధన చేసి. వాటి విధముగా మీ జీవితము ఉండాలని కోరుకునే గురువు తత్వము, ఉండాలని కోరుకునే గురువు తత్వము. విద్యార్థులారా విలువైన జీవితం వృధా చేసిన తిరిగి రాదురా. ఎంత తిట్టినా ఎగతాళి చేసినా తన ఆత్మలోని నీ భవితను కోరుకుంటాడు. చెట్లకు పూసే పూలనవుతాడు, మీ కడుపును నింపే పండ్లనవుతాడు. మీ కంటికి కనిపించని ప్రాణవాయువే గురువు, అతడి సూత్రధారిలో నడవాలి విద్యార్థులు. విద్యార్థులారా విలువైన జీవితం వృధా చేసిన తిరిగి రాదురా. కర్రబట్టిన దారి చూపును, సన్మార్గమే ఇది అని నిన్ను చక్కదిద్దును. నల్ల బల్ల శుద్ధ ముక్క అతడి ఆయుధాలురా, నుదిటిపైన బీజాక్షరాలు వ్రాయు గురువురా. అంతటి పరమాత్మలను మనసు గుడిన నిలుపుకొని సాగిన మున్ముందు భవిత చక్కనౌను విద్యార్థి, సాగిన మున్ముందు భవిత చక్కనౌను విద్యార్థి. విద్యార్థులారా విలువైన జీవితం వృధా చేసిన తిరిగి రాదురా. మేలుకోండిరా మీరు చదువుకోండిరా, మేలుకోండిరా మీరు చదువుకోండిరా, మేలుకోండిరా మీరు చదువుకోండిరా.